హాయ్ అండి. కట్ వర్క్ బ్లౌజ్, ముఖ్యంగా కట్ వర్క్ బ్లౌజ్ కుట్టేటప్పుడు ఎటువంటి ఫినిషింగ్ ఇవ్వాలో ఈ వీడియోలో చూద్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ అండి వీడియోకి ఒక లైక్ చేయండి. అయితే మనం కట్ వర్క్ బ్లౌజ్ అయినా ఏ బ్లౌజ్ అయినా సరే వర్క్ బ్లౌజ్ కుట్టేటప్పుడు ముందుగా నడానికైతే ఇలాగా పైపింగ్ అయితే చేసుకోవాలండి. ఆ తర్వాత ఇలా మనకి నెక్కు ఎలా ఉందో ఒకసారి చూసుకోవాలి. ఎక్కువైందండి, దీనికి నెక్కు ఎక్కువైంది, అందుకే నేను ఒక హాఫ్ ఇంచ్ అయితే మడత పెట్టి కుట్టుకున్నాను. ఓకే, సరిపోయింది. ఇప్పుడు ఇక్కడ లైనింగ్కి లైనింగ్కి వేసిన మార్కింగు అలాగే ఒరిజినల్కి వేసిన వర్క్ రెండు ఒకే చోట పెట్టుకుని ఇలా వేలు పెట్టి తడిమి చూసుకుని ఇలా స్ట్రైట్గా స్ట్రైట్గా ఇలా ఇలా ఒకసారి కుట్టుకోవాలి. ఆ తర్వాత స్ట్రైట్ కుట్టు వేసిన తర్వాత ఇలా నెక్ చుట్టూ కూడా కరెక్ట్గా ఒకసారి కుట్టుకోవాలి. అంటే కట్ వర్క్ కాకుండా నా మామూలుగా ఇలా ఒకసారి కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇప్పుడు కట్ వర్క్ అయితే ఇలా స్టార్ట్ చేసుకోవాలండి. చిన్న చిన్నగా వంపులు ఉంటాయి, కొన్ని కొన్ని చోట్ల అయితే పెద్ద పెద్దగా ఉంటాయి వంపులు. ఎక్కడ ఎన్ని వంపులు ఉన్నా కూడా మనం ఆ వర్క్ పక్కనే ఆ వర్క్ పక్కనే కుట్టు అయితే ఇలా వేసుకోవాలండి. ఎన్ని వంపులు అయితే ఉన్నాయో అన్ని వంపులు కూడా ఇలా నెమ్మదిగా ఇలా కుట్టుకోవాలి. ఇలా కుట్టుకుంటే కనుక మనం రోజుకైతే ఒక పది బ్లౌజులు కుట్టాల్సిన పని లేదండి. పది బ్లౌజులు కుట్టకపోయినా కూడా పది బ్లౌజులు కుట్టినంత అమౌంట్ అయితే సంపాదించుకోవచ్చు.
కట్ వర్క్ బ్లౌజ్ వచ్చినప్పుడు నార్మల్గా కుట్టుకోకుండా ఇలా కట్ వర్క్ స్టైల్లో ఇలా వర్క్ అయితే ఎలాగైతే ఉందో అలాగే తిప్పడానికైతే చూడండి. ఇలా చూ ఇలా కుడితే గనక మనకి కస్టమర్ మనం ఎక్కడున్నా కూడా కస్టమర్ మనల్ని వెతుక్కుంటూ వస్తారు. అలాగే మనమైతే అమౌంట్ అయితే కొంచెం ఎక్కువైతే తీసుకోవచ్చండి. మనం ఇచ్చిన ఫినిషింగ్ని బట్టి అమౌంట్ కూడా తగ్గకుండా అయితే తీసుకోవచ్చు. ఇలాంటి బ్లౌజులు అయితే ఇలాంటి బ్లౌజులకైతే కాస్త ఎక్కువ కాస్ట్ తీసుకోవాలి. మీరుండ ఏరియాని బట్టి, అలాగే అక్కడ ఉన్న కాంపిటీషన్ బట్టి, అలాగే మీరు ఇచ్చిన ఫినిషింగ్ని బట్టి దీనికైతే ఎక్కువ కాస్ట్ అయితే తీసుకోవచ్చు. ఇదే విధంగా కుట్టారంటే కనుక కట్ వర్క్ బ్లౌజ్కి
ఇలాగా వర్క్ ఉండి అలాగే కట్ వర్క్కి కట్ వర్క్ ఉన్న బ్లౌజ్కి అయితే మాత్రం దీనికి ఐదు వందల కాస్ట్ అయితే తీసుకోవచ్చండి. అయితే ఐదు వందలు తీసుకోవచ్చు, కానీ మనం ఇచ్చే ఫినిషింగ్ కూడా ఎలా ఉందో ఒకసారి చూసుకుని అయితే చూసి కస్టమర్ దగ్గర కాస్ట్ అయితే తీసుకోవాలండి. ఇలాగా కొంచెం నీట్గా నెమ్మదిగా మొత్తం కూడా ఎన్ని వంపులు అయితే ఉన్నాయో అన్ని వంపుల దగ్గర కూడా కుట్టు వెళ్ళేలాగా చూడాలి కరెక్ట్గా.
ఇలా మొత్తం కూడా ఇలా నెక్ మొత్తం కూడా ఇలా కుట్టేసుకోవాలి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియోకి ఒక లైక్ చేయండి. వీడియో చేయడానికైతే చాలా టైం పడుతుందండి, కానీ మీ మీకు కూడా ఏదైనా నేర్పించాలి అనే ఉద్దేశంతో అయితే నేను వీడియోస్ అయితే చేయడానికి చూస్తున్నాను. మీకు ఉపయోగపడే వీడియోస్ అయితే చేయడానికి చూస్తున్నానండి.
ఈ మధ్యన చాలామంది సిస్టర్స్ టైలరింగ్ అయితే కొత్తగా స్టార్ట్ చేశారండి. అంటే ఇదైతే ఎవరికైనా కూడా, అంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి కానీ, అలాగే బయటికి వెళ్ళడానికి వీలు లేకుండా ఉన్న వాళ్ళకి కానీ, ఇలాగ ఎవరికైనా కూడా టైలరింగ్ అయితే మంచి, ఇదొక మంచి ఉపాధి అని చెప్పుకోవచ్చు. ఓకే, ఇది మొత్తం ఇలా కుట్టేసుకున్న తర్వాత ఈ నెక్ మొత్తం కూడా ఇలా స్ట్రైట్గా ఒకసారి కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న తర్వాత ఇటు ఇటు కరెక్ట్గా పరుచుకుని ఇలా కింద కూడా నడానికి కూడా నడానికి కూడా పైపింగ్ వేసాం కదా, ఆ పైపింగ్ పక్కనే కుట్టొచ్చేలాగా చక్కగా ఇలా కుట్టేసుకోవాలి. ఆ తర్వాత ఈ ఖర్చు మొత్తం కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్కి నెక్కి అయితే ఇలా కార్డ్స్ పెట్టుకోవాలండి. మనం కట్ వర్క్ బ్లౌజ్ కుట్టినప్పుడు ముఖ్యంగా ఎక్కడ వరకైతే కోప్స్ ఉన్నాయో, ఎక్కడ వరకైతే నెక్కు ఇలా వంపులు వంపులుగా ఉందో, మనకి కుట్టు ఎక్కడ వరకు వేసుకున్నాం వంపులు వంపులుగా అక్కడ వరకు కరెక్ట్గా చూసుకుని ఆ కుట్టు వరకు కూడా ఇలా కార్డ్స్ అనేది పెట్టుకోవాలి. మొత్తం కూడా నెక్ మొత్తం కూడా ఎక్కడైతే వంపులు వచ్చినాయో అక్కడ కరెక్ట్గా ఇలా వంపు ఇలా వంపు వచ్చిన దగ్గరల్లా కూడా ఇలా కార్డ్స్ పెట్టుకోవాలి. నెక్ మొత్తం కూడా కొంచెం ఓర్పుగా ఇలా కార్డ్స్ పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ కార్డ్స్ అన్నీ కూడా నెక్ మొత్తం కూడా ఇలా కార్డ్స్ పెట్టేసుకున్న తర్వాత ఇలా చూసారా, ఇలా ఉండాలి. ఇలాగా మనం నెక్కు తిప్పుతూ ఉంటే తిరగాలి, అలా ఉండాలన్నమాట. అలా ఉన్నప్పుడు ఇలా క ఇలా తిప్పేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ని కింద వైపు, ఒరిజినల్ పై వైపు, వర్క్ పై వైపు వచ్చేలాగా ఇలా తిప్పేసుకుని ఇలా ఇలా వేలుతో మొత్తం కూడా ఇలా కరెక్ట్గా సర్దుకోవాలి. అంటే ఖర్చులోకి వర్క్ వెళ్ళకోకుండా కరెక్ట్గా సర్దుకోవాలన్నమాట. ఇలా మొత్తం కూడా ఇలా తిప్పేసుకున్న తర్వాత మొత్తం రెండు పక్కల కూడా నెక్కు మొత్తం కూడా హ్యాండ్స్ కానీ ఫ్రంట్ నెక్ కానీ మొత్తం ఇలా తిప్పేసుకోవాలండి.
చక్కగా వేలుతో మొత్తం కూడా ఇలా తిప్పేసుకుని కొంతవరకు ఖర్చులోకి వెళ్ళిపోద్ది, అలా వెళ్ళకోకుండా తిప్పుకోవాలి మొత్తం కూడా. వేలుతో వీలైతే వేలుతో తిప్పుకోవాలి, వేలుతో వీలు కాకపోతే ఏదైనా స్క్రూ డ్రైవర్ కానీ కత్తిరి ముక్కు కానీ పట్టుకుని మొత్తం కూడా ఇలా తిప్పేసుకుని ఇప్పుడు కరెక్ట్గా మనం ఎక్కడ వరకైతే ఎక్కడ వరకైతే కుట్టేసామో అక్కడ వరకు తిరిగిపోయింది కదా, ఆ పైన ఇలా మళ్ళీ కరెక్ట్గా అదే అదే వంపులతో ఈ పై కుట్టు కూడా వేసుకోవాలి. నెక్ మొత్తం కూడా అదే వంపులతో వేసుకోవాలండి. ఇక్కడ ఎక్కడైనా కూడా బయటికి రానట్లయితే వర్క్ ఇలా కత్తిరి పెట్టుకుని కూడా మొత్తం కూడా తిప్పుకోవచ్చు. కొన్ని కొన్ని చోట్లయితే కొంచెం కష్టంగా ఉంటుందండి తిప్పడం, అయినా కూడా వదలకోకుండా కరెక్ట్గా మొత్తం కూడా కరెక్ట్గా వచ్చేలాగా తిప్పుకోవాలి. మొత్తం సేమ్ హ్యాండ్స్ కానీ ఫ్రంట్ నెక్ కానీ బ్యాక్ నెక్ కానీ మొత్తం అదే విధంగా తిప్పేసుకుని నేను బ్లౌజ్ కుట్టానండి. ఫినిషింగ్ ఎలా ఉందో చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి.